ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడరా, గణేషుడు గణేష వస్తా ఉంది మన ఇంటికి. గణేష గౌరీ ఆమె చెట్ల గౌరీ ఉంది, ఇది గణేష ఉండేది. రేపు గణేష పండుగ కదా, అందుకే ఇది తీసుకొచ్చి నైన్ పోయి తీసుకొని వచ్చిండారు. ఇప్పుడు ఎత్తుకొని వస్తున్నాం, లోపలికి వస్తా ఉన్నాడు. ఇప్పుడు ఆరతి తీస్తా ఉన్నాడు నైని.
ఆరతి తీసేటప్పుడు లక్ష్మమ్మ అయితే పాట పాడతారండి.
ಗಣೇಶ ಬಂದ ಕಾಯಿ ಕಡುಬು ತಂದ, ಚಿಕ್ಕೆರೆಲ್ ಬಿದ್ದ ದೊಡ್ಡ ಕೆರೆಲೆದ್ದ, ಗಣೇಶ ಬಂದ ಕಾಯಿ ಕಡುಬು ತಂದ. ಎಲ್ಲ ತಪ್ಪಂದು ಗೌರಮ್ಮನೇ ಗೌರಮ್ಮನ తెలుస్తాను. ಗೌರಮ್ಮ వచ్చింది చిన్నమ్మ గౌరమ్మ.
చిన్న
ಗಣೇಶ ಬಂದ ಕಾಯಿ ಕಡುಬು ತಂದ, ದೊಡ್ಡ ಕೆರೆಲ್ ಬಿದ್ದ ಚಿಕ್ಕ ಕೆರೆಲ್ ಬಿ ಎದ್ದ
చిక్కెరలు బిద్దు దొడ్డు
ಅಮ್ಮ ಎದ್ದ.
రాండి రాండి మమ్మీ.
ಹುಷಾರು.
రావా.
నువ్వు పోవేనా?
ఫ్రెండ్స్ చూడండి
మేము పోతున్నామా లోపలికి?
మా రండి లోపలికి.
ఉన్నాయి ఉన్నాయి, తల్లి కూతురు ఇద్దరు.
ఇప్పుడు తెచ్చిండే గణేష అయితే ఎలా ఉంది అని చెప్పేసి రేపు పూజ చేసేటప్పుడు ఓపెన్ చేసి ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తామండి. చాలా అంటే చాలా బాగుంది గణేష అయితే. గౌరీ కూడా అంతే అండి, చాలా కళగా ఉంది ముఖంలో. రేపు చూస్తారు కదా వీడియోలో గౌరీ గణేష ఎలా ఉన్నారు అనేసి. ఇప్పుడైతే గణేష అక్కడ పెడతారండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు వేస్తాను చూడండి. ఇప్పుడు నేను తీసుకుంటున్నారా
ఫోను బరువు.
అలా బరువు ఉంటుంది.
మట్టి గణేష ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్? మట్టి గణేష్ అనే పెట్టాలా. అది మనం తిరిగా నిమజ్జనం చేసినప్పుడు నీళ్ళు అదంతా కలిసిపోవాలా. గణేష వచ్చేసింది, ప్లాస్టిక్ది ఫైబర్ది అట్లా అంతా పెట్టకూడదు ఫ్రెండ్స్. వచ్చేసింది మట్టి గణేష్ అనే చేయాలా. అయితే చేతిలో చేస్తే కూడా ఇంకా మంచిదే. మనకు అంత టైం ఇది చేసేకి వచ్చేలే కాబట్టి మనం మట్టి గణేష్ తెచ్చుకుంటాము. మట్టి నీళ్ళు వేసామంటే ఇది విమర్జన. మేము యాక్చువల్గా పాట్లో వేసి ఆ చెట్టు పెట్టేస్తాం దాంట్లో, అది కూడా చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. అవ్వలు అంతా చూడండి, బయట ఉండే అవ్వలు మాత్రం వచ్చినారు గణేషన్ చూసేకి.
అవ్వ వాళ్ళిద్దరూ బయట ఉన్నారండి.
కరెక్ట్ గా గణేష చేతికొచ్చా వాన వచ్చా.
అవునా, గణేష చేతికి వచ్చి అంటే వాన వచ్చినాయంట ఫ్రెండ్స్, చాలా మంచిది.
అట్లే రావాలా, అట్లే రావాలమ్మా, మంచిది.
అదే
లక్ష్మమ్మ పాట అయితే చాలా బాగా పాడుతారమ్మా మీరు.
గౌరమ్మది పాడతాను ఏమో ఇప్పుడు అర్థమే అవుతుంది పాడకే లేదు.